పనమటి రాజులో రేణుకెల్లమ్మ పట్టు చీరలే తెచ్చమా తల్లి రావమ్మ.
రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి, ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
ఆ దచ్చడము రాజులో రేణుకెల్లమ్మ దండ కడియాలు పంపిరే కట్టమైసమ్మ.
హాయ్ ఫ్రెండ్, చూడండి ఈరోజు మొత్తానికైతే ఎల్లమ్మ కాడికి అయితే పోయి వచ్చినాం. పోషమ్మ కాడికి పోనీకైతే రెడీ అయితే అవుతున్నాం. మళ్ళీ యామ్నికి అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసిన, యామ్నికి హాఫ్ శారీ అయితే కట్టిన. చూడండి యామ్ని అయితే రెడీ అయిపోయింది, దండం పెట్టుకుంటుంది. మాకు ఇంట్లో ఎల్లమ్మ మా యామ్ని అనమాట. ఇక్కడ నేను కూడా అయితే రెడీ అయిపోయినా. పోచమ్మ తల్లికి అయితే బోనం అయితే బోధిస్తున్నా. అట్లనే మా ఫ్రెండ్ కూడా వచ్చింది కదా మమత, తనే మొత్తం బియ్యం ఒడి బియ్యం కలిపినాక దాంట్లో మొత్తం అయితే సెట్ చేసి పెట్టింది. పిల్లలు వీళ్ళందరూ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వేరు, నేను కూడా మళ్ళీ అవన్నీ ఎక్కడ ఎక్కడ పెట్టినాక ఇంకా మమత అయితే ఇంటికి పోయింది. నా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి చికెను బగారన్నం అన్నీ అయితే వండేసి అయితే వచ్చిన. వచ్చి నేను రెడీ అయ్యి ఆమె నేను రెడీ. బోనం అయితే మొత్తానికి అయితే రెడీ అయితే చేసుకుంటున్నా. బోనం అయితే వండుకున్నా, మొత్తం ఎక్కడిదక్కడైతే రెడీ అయితే పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఇంకా పొద్దు అయితే వంగింది, నాలుగైంది, వాన మబ్బు అయితే పట్టింది, ఇంకా పోవాలి కదా. వీడియో తీయమంటే మా ఆయనకు వీడియో చెప్తే చూడండి ఎట్లా తీసిండో. అట్లనే అనుకుంటారా ఏంది నీ జడ ఇందాకేం చిన్నగా ఉంది, ఆ వీడియోలు ఈ వీడియోలు పెద్దగా ఉంది అనుకుంటారా. ఇంకేముంది సగరం వేసిన దించాల్సిందే. ఇంక ఇక్కడైతే చూడండి బొగ్గులు అయితే సాంబ్రానికి బొగ్గులు అయితే రెడీ చేసిన. ఇంకా బోనం అయితే రెడీ చేసుకున్న. ఈ శారీ ఎంత అయిద్దో కామెంట్ అయితే పెట్టండి. కానీ బ్లౌజ్ అయితే దాన్ని కాదు, కొద్దిగా ఆపోజిట్గా అయితే కట్టుకున్నా, మగ్గం వర్క్ బ్లౌజు. మా యామ్ని అయితే మంచిగా ఆడుకుంటుంది పేపర్ మీద అయితే మంచిగా అయితే కూర్చొని. నేను కూడా ఇంకా రెడీ అయిపోయినా, అన్నీ రెడీ చేసినాం. చూడండి ఎంత అందంగా కనపడుతుందో దేవుడు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి బోనాల పండగ బాగా అయితే చేసినాం. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఎవరైతే రాలేదు ఊరు నుంచి, ఇంకా మా వాటికి అయితే చేసుకున్నాం. ఇక్కడ సాక కూడా పోస్తున్నా చూడండి, నిండుగున్న నీళ్ళు అయితే తీసి పెట్టిన. అలా జరంత బెల్లం వేసుకొని సాక అయితే పోసుకుంటున్నా. నిండుగున్న నీళ్ళు బోనాలకు అన్నిటికైతే ఒక ఒక బిందెలో పట్టుకున్నా, వాడుకోవటానికి అయితే వేరే అయితే పట్టుకున్నా. ఇంకా సాక కూడా అయితే రెడీ చేసిన. ఇంకా బోనానికి అయితే మొత్తం యాప మండలు మామిడి వాయిస్ అయితే అందులో ఒకటి క్లారిటీగా అయితే రాలేకపోతుంది, ఎందుకంటే గొంతు అయితే బొంగిపోయింది, అందుకైతే గట్టిగా అయితే మాట్లాడలేకపోతున్నా. కొంచెం నేను మాట్లాడేది అర్థం చేసుకోండి మీరు, ఒక్కడెక్కడ మిస్టేక్ అయితే చూసి అర్థం చేసుకోండి ఏం మాట్లాడినో. క్లారిటీగా అయితే రావట్లే, నాకు వచ్చినట్టు అంటుంది కానీ వీడియోలోకి వచ్చే కల్లా అనిపించట్లేదు. ఇక్కడ మా మరిది కూడా అయితే ఇంకా డ్రెస్ వేసుకోవటానికి అయితే ఈయన కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసుకోవటానికి ఇంకా మొహం కడుక్కోనికి అయితే వాష్రూమ్లోకి అయితే వెళ్ళిండు. ఉదయష్ Ramu వీళ్ళిద్దరు అయితే ముగ్గురు అయితే అదే డ్రెస్ మీద ఉన్నారు. ఇంకా మిగతా అందరం డ్రెస్సులు చేంజ్ చేసినాం అనమాట. ఎల్లమ్మ కాడికి ఒకటి, పోషమ్మ కాడికి ఒకటి. నేనైతే పోషమ్మ కాడికి అయితే పట్టు చీర అయితే తెచ్చుకున్నా. ఎల్లమ్మ కాడిది అయితే అప్పుడు బల్కంపేటలో తీసుకున్నా అని చెప్పిన కదా, ఇంకా అదే చీర నేనే జాకెట్ అయితే కొట్టుకొని అయితే కట్ వేసుకున్నా. ఇక్కడ వీళ్ళు నాకు పని డబల్ పని పెడతారు. నేను ఈడ నేను పని చేస్తుంటే వీళ్ళేమో ఈడ అగ్గిపెట్టెలతో ఆట ఆడతారు. ఇంకా ముట్టి లేదు, మొత్తం పేపర్లు వేసిన కింద పసుపు పసుపు కావద్దని ఇంట్లో ఎంత పని ఉంటుంది అంటే పండగ పండగ అంటే పండగ వచ్చేదే పని కోసం అసలుకి. ఇంకా మా ఆయన వీడియో తీయమంటే అడ్డదిడ్డంగా తీసిండు, ఇంకేదో తీసిండు, కొద్దిగా మిగిలింది. ఇంక అందులో నా ఫోన్ ఖరాబ్ అవుతుంది అనేసి ఇంకా దాన్నే ఎడిటింగ్ అయితే చేసిన. వీడియో పెట్టుడైతే కొంచెం జరంత లేట్ అయితే అయ్యింది. ఎల్లమ్మ కాడికి అయితే ఈయన ఎత్తకపోయిండు, పోచమ్మ కాడికి అయితే నేను ఎత్తుకొని పోతా. ఫస్ట్ అయితే ఫస్ట్ టైం అప్పుడైతే నేనే ఎత్తుకొని పోయాను ఎల్లమ్మ కాడికి. ఇంకా మొన్నసారి నుంచి అయితే పోయిన సంవత్సరం నుంచి ఇంక ఈయనకు కూడా ఎల్లమ్మ నీడుంది కదా, ఇంక ఈయనకి ఎత్తేసేయాలి, ఈయనకన్నా పాప కన్నా ఎత్తాలనేసి ఇంకా రామ్కైతే ఎత్తుతున్నా. ఫస్ట్ అయితే యామిని నెత్తి మీద అయితే పెట్టినాం చూసిరు కదా. ఇంకా తర్వాతకు రెండు అడుగులు వేసినాక ఇంకా ఆయన అయితే ఎత్తుకుండు. మొత్తానికి బోనాల పండుగ సూపర్ అయింది మాదైతే.
ఆ కనకదుర్గమ్మ కట్టమైసమ్మ లాల్ దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకలమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ.
గుగ్గిలం మైసాచి గుమగుమ గుమగుమ ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాకబోస్తాం, ఇల్లెం పల్లెం.
ఇక్కడైతే ప్రమిద పెట్టడానికి అయితే మొత్తం అయితే రెడీ చేస్తున్నా. ఇంకెంతమంది ఏం అడిగిరంటే యామినికి జడే లేదు, నువ్వు ఆ జడని ఎట్లా ఆపినావు అనేసి. నేనైతే వేసేసిన. యామినికి అయితే రెండు పిలకలు చిన్నగా అందుతాయి కదా, దాన్ని ఒక పిలక చేసి అయితే దానికైతే ఇంకా ఆ జడనైతే సెట్ అయితే చేసిన. ఇంకా అఖండ జ్యోతికి అయితే తయారైతే చేసిన చూడండి, మంచి పసుపు పూసి అన్నీ చేసి. ఎల్లమ్మ పటం ఎలా ఉందో, ఎల్లమ్మ ఫోటో ఎలా రెడీ చేసినో నాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఇంకోటి ఏంది ఆ పసుపు అనుకుంటుర్రా, ఎల్లమ్మ ఫోటో ముందు అదైతే బండారి పసుపు అయితే పెట్టుకొని మూడు గవ్వలు అయితే పెట్టుకున్న, ఒక నిమ్మకాయ అయితే పెట్టుకున్నా. ఇంక ఇక్కడ ఇంకా పోనీకైతే మొత్తం అయితే రెడీ చేసుకుంటున్నా. ఈమెకు కూడా ఒక చీర తీసుకున్న, ఒక జాకెట్ ముక్క, ఒక టవాలు, ఉడి బియ్యం, కుడకలు, ఖర్జూర, ఇంకొకటి పసుపు కొమ్ములు, తమలపాకులు అన్నీ అయితే ఈమెకు కూడా అయితే రెడీ చేసుకున్నాం. ఇంకా మా యామిని చూడండి ఎట్లా రెడీ అయిపోయింది. ఇంకా యామినికి ఎత్తాలంటుంది మళ్ళీ, ఆమె అప్పుడు ఎత్తుతూనే వంగింది, నాకు ఎత్తని ఎదురు వస్తుంది యామిని అయితే. యామిని లంగా వేసుకోగానే పెద్దగా అయిపోయినట్టు అయితే యామిని అయితే బిల్డప్.
ఇక్కడైతే చూడండి, మేమైతే దర్శనం చేసుకొని అయితే వచ్చేస్తున్నాం. బయటకు వచ్చేసే ముందు అయితే వీళ్ళైతే ఇంక ఇక్కడనే ఉంటారు. అన్నకైతే దేవుడైతే వచ్చింది. మేము కొంచెం సేపు అయితే ఆగినాం. అట్లనే శోభక్క కదా, శోభక్క కూడా అయితే దేవుడు అయితే వచ్చింది. ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు వీడియో మొత్తం చూడండి. Ramu కు కూడా దేవుడు అమ్మవారు అయితే వస్తుంది. ఇంక ఇక్కడైతే చూడండి, ఆయన అయితే కప్పూరాలు మొత్తం అరచేతిలో కప్పూరం పెట్టుకుండు, మళ్ళీ తొక్కుడు కూడా కప్పూరం అయితే తొక్కిండు. మేమైతే అట్లనే చూసినాం, మంచిగా అనిపించింది. ఏదైనా పోచమ్మ తల్లి అందరైతే ఫస్ట్ ఎల్లమ్మ కాడికి పోయి పోచమ్మ కాడికి అవుతారు. మేము కూడా అయితే గట్లనే వచ్చినాం. ఇక్కడ పబ్లిక్ చూడండి ఎట్లున్నారో అట్లున్నారు, మస్తు జనం అవుతున్నారు. హైదరాబాద్లో అయితే బోనాల పండుగ ఒక్కటే కొద్దిగా గట్టిగా చేస్తారు, ఇంటింటికి చేస్తారు. వాళ్ళు కిరాయి వాళ్ళే కానీ, సొంత వాళ్ళే కానీ, సొంత ఇల్లు వాళ్ళే కానీ ఎవరైనా సరే బాగా అయితే చేస్తారు. అయితే ఎగిరే ఓపిక లేదు, అయినా దేవుడు వచ్చింది కదా ఇంకే గుర్తనే ఉంది చూడండి ఆంటీ. ఇంకా మొత్తానికైతే వాళ్ళు పోచమ్మ తల్లి గుళ్ళోకి పోయినాక ఇంకా మేమైతే రిటర్న్ అయితే వస్తున్నాం. మేము అడు బియ్యం కూడా అయితే పోసినాం. టికెట్ అయితే ఇక్కడ వంద రూపాయలు, అక్కడేమో యాభై రూపాయలు. మనకి పోచమ్మ తల్లి దర్శనం అయితే మాకు అయినది. ఎక్కడైతే దర్శనం చేసుకొని రిటర్న్ ఇంటికి వచ్చే ముందు అయితే మేము కొంచెం వీడియో అయితే తీసినాం చూడండి. ఇంక అందరం డ్రెస్సులు అయితే మొత్తం చేంజ్ అయిపోయినాయి. అది కొట్లాడి.
Ramu కైతే ఎల్లమ్మ తల్లి అయితే నిండుగా వచ్చింది మొత్తం చూడండి.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతానంటిరే, ఓయా పాషెట్టంటి నాకు ఇంపుగా.
ఇక్కడైతే ఆయన కూడా అయితే అమ్మవారు అయితే దిగిపోయింది. ఈ అక్క చూడండి ఎంత బాగుంటుంది అంటే అమ్మవారిని చూసినట్టు ఉంటుంది. ఏమైతే మాకు దగ్గరలోనే ఇక్కడనే ఉంటుంది. ఎంత ఇంట్రెస్ట్ రెడీ అయింది, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడైతే ఎల్లమ్మ కాడికి అయితే పోతుంది. ఇంకా నెక్స్ట్ పోచమ్మ కాడికి అయితే కొద్దిగా చీకటి అయినాక అయితే పోయింది. ఇంక మేము అప్పుడైతే మేము ఏంటంటే ఇట్లా మేము దర్శనం చేసుకొని వస్తున్నాం అంతే. ఇంకా ఆమె మాకైతే ఎదురైందనమాట. ఎదురయ్యి వాళ్ళకి తెలిసిద్ది కదా దేవుడు వచ్చేవాళ్ళు ఎవరు అనేసి. ఇంకా Ramu నైతే చేతిలో పసుపు వేసుకొని ముందుకు రా అంటే మేమేమో మమ్మల్ని పక్కా తెలుగు అంటుంది అని మేము పక్కా పోతున్నాం. కాదు కాదు ముందుకు రా అంటే ఇంకా ముందుకు పోయిండు. ముందుకు పోయినాకైతే జరంత పసుపు అయితే పెట్టింది. పసుపు పెట్టంగానే ఎమ్మటే ఈయనకైతే వచ్చింది. చూసిరు కదా దేవుడు ఎట్లా వచ్చిందో. ఇంకా వీళ్ళు దేవుడు రావటం ఏందో కానీ పాపం వాళ్ళ ఒళ్ళు అయితే గుళ్ళు అయిపోతుంది. ఇక్కడైతే కళ్ళు మూసి మరీ నడుస్తుండు. బాగా వాటర్ వాటర్ అంటుండు. ఈ షాప్లో పోతే వాటర్ లేవు. ఇంకా అట్లనే ఇంటికైతే తొందర తొందరగా అయితే ఇంటికి వచ్చేసినాం. అదేందో ఈమె కొంచెం ఎల్లమ్మ గుడి కొంచెం ముందుకు పోగానే వర్షం అయితే స్టార్ట్ అయింది చినుకులతోటి. మేమైతే ఇంటికి అయితే వచ్చేసినాం.
భవానీ మా తల్లి దుర్గమ్మ, ఏ దూసుకోను బాలా దువ్వెనలే కోరింది, ఊగే తందుకు బాలా తొట్టేలే కోరింది, ఉండే తందుకే దేవి ఉట్టులే కోరింది, అత్తరులు పూలాలు ఒగరట్టులా కోరింది, గుమ్మడి ఏకుల దుప్పులు మా చెమిడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే. మామిడి ప్రాణాలు అమ్మ మంగళారతులు, నీ కుండాన బోనాలు, మా గండాన దీపాలు.
చూడండి, నేను ఒడిబియ్యం అక్కడైతే పూసేది అయితే పెట్టలేదు కదా, ఇంక ఇక్కడ పోషమ్మ తల్లికి అయితే ఒడిబియ్యం పోస్తున్నా. ఫస్ట్ అయితే జాకెట్ ముక్కేసిన, గింత పసుపు కుంకుమ వేసి నిమ్మకాయ అయితే ఆడబెట్టి, చీర అయితే చూడండి గ్రీన్ గ్రీన్ కలర్ చీర అమ్మ పాదాల కాడ అయితే పెట్టిర్రు. ఇద్దరం మొక్కు అయితే పోస్తున్నాం. ఇంకోటి ఏంటంటే రాముకైతే పసుపు అయితే పూసినాం చూడండి. అమ్మవారు ఒంటి మీదకి వచ్చినప్పుడు అయితే నాకు పసుపు పుయ్యని అయితే అడిగితే పసుపు అయితే పూసినాం. అనుకునేరు ఏంది పసుపు పూసుకుండు అనేసి, అందుకే క్లారిటీ కోసం అయితే చెప్పిన. మొత్తానికైతే ఒడి బియ్యం పోసుడు అయిపోయింది. ఈరోజు అయితే మా బోనాల పండుగ అయితే మంచిగా అయింది. ఎలా ఉందో వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. ఇంకోటి ఏంటంటే అమ్మోళ్ళ ఇంటికాడనే ఈరోజు భోజనాలు చికెను బగారన్నం.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతానంటిరే, ఓయా పాషెట్టంటి నాకు ఇంపుగా.
అమ్మోళ్ళ ఇంటికాడికి వచ్చినాం, కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం. ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసినాం. నైట్ అయితే పది అయింది. ఇంక ఇంటికి వచ్చినాక అమ్మవారిని అయితే పైకి ఎక్కియాలి కదా, అఖండ జ్యోతి అన్నీ తీసేయాలి కదా, లేకపోతే మూడు రోజులు ఉంచాల్సి వస్తుంది. అందుకైతే అమ్మవారిని అయితే పైకి అయితే రామైతే ఎక్కిస్తుండు. నేనైతే ఇంకా మొత్తం చదిరేస్తున్నాను అనమాట ఎక్కడికక్కడికి. ఇంకా నెక్స్ట్ వీడియో ఏంటంటే మేము ఫలక్నుమా వీడియో అయితే పెట్టబోతున్నా. మీరైతే వీడియో కోసం వెయిట్ అయితే చేయండి, పెట్టేస్తా తొందరగానే. Bye friends.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతానంటిరే, ఓయా పాషెట్టంటి నాకు ఇంపుగా.
మేమైతే ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. పోచమ్మ గుళ్ళో అందరం ఇట్లా గ్రూప్ ఫోటో లెక్క మా ఫ్యామిలీ కూడా అందరం అయితే దిగినాం. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుడైతే మర్చిపోమాకండి. వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ అయితే చూడండి. మేమైతే బోనాల పండగ అయితే మస్తు ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్.